ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి ఆదాయంలో తీసుకొచ్చే అప్పుల్లో మొత్తం అన్నింటిలో కనీసం అరవై నుంచి డెబ్బై పర్సెంట్ అమరావతిలోనే పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారేమో తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని సర్కార్ అయితే అప్పుల గురించి మాట్లాడిన అమరావతి, కేంద్రం దగ్గర మాట్లాడిన అమరావతి, నోరు తెరిస్తే అమరావతి, నోరు మూస్తే అమరావతి. మొత్తం లక్ష వేల కోట్ల రూపాయలు అక్కడికే తీసుకొచ్చి లక్ష ఎకరాలు అంటారు. నువ్వు నువ్వు టాప్ లీడర్షిప్ నుంచి కింద వరకు అంత అమరావతి గురించే మాట్లాడుతూ ఉన్నారు. అదేమో పెద్ద సంపద సృష్టి అక్షయ పాత్ర అయిపోతుంది అంటున్నారు. ఎట్లయితుందో తెలియదు. ఎకర ఇరవై కోట్ల చొప్పున త్వరలో మూడు నాలుగు వేల ఎకరాలకు ఫ్లాట్లు వేసి అమ్ముతున్నారంట. Same real estate company run చేసినట్లే ఉంది కదా, మరి వేరే ఏమైనా డిఫరెన్స్ ఎక్కడ కనిపిస్తుంది? తాజాగా ఇప్పుడు మరొకటి కేంద్రం మీద ఆశలు పెట్టుకుని ఏదో ఒక నిర్ణయం తీసుకున్నారట. తీరా కేంద్రం పూర్తిగా కాకుండా సగం హ్యాండ్ ఇచ్చింది. సో హ్యాండ్ ఇచ్చిన దానికి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం నెత్తిన పడుతుందట. కనీసం వెయ్యి నుంచి పదహైదు వేల కోట్లు మినిమం, సరే వెయ్యి నుంచి పదహైదు వందల కోట్లు మినిమం. దేనికోసమంట? అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకు, అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు డెబ్బై మీటర్లతో మొదట ప్రతిపాదనట. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకు డెబ్బై మీటర్లతో. అయితే భవిష్యత్తులో అది ప్రపంచ నగరం కాబోతుందట. అందుకని నూట నలభై మీటర్ల వెడ వెడల్పుతో భూసేకరణ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారట. అంటే డెబ్బై మీటర్ల వెడల్పు బదులు అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు నూట నలభై మీటర్లు అని చెప్పి నిర్ణయం తీసుకున్నారట. మొదట కేంద్రం దీనికి సరేలే చూసు మేము ఇస్తాము చేస్తామని చెప్పారట. అయితే ఇప్పుడు హ్యాండ్ ఇచ్చారట. దానికోసం అయ్యే దాంట్లో మీరుగానే ఖర్చు భరించాలి అంటే దాదాపు పదహైదు వందల కోట్ల వరకు భరించడానికి రాష్ట్ర ప్రభుత్వం చే సిద్ధపడిందట. ఔటర్ రింగ్ రోడ్డు డెబ్బై మీటర్లు కాదట, ఒకేసారి నూట నలభై మీటర్లట. డెబ్బై మీటర్లు కాదు, ఒకేసారి నూట నలభై మీటర్లట. ఎందుకంటే ఇప్పుడు డెబ్బై మీటర్లు అంటే మళ్ళీ అమరావతి ప్రపంచ నగరంగా మారితే, నేనేమీ లేనిది చెప్పట్లేదు, ఉన్నదే. వీళ్ళు డెబ్బై మీటర్లు ఉన్న ఔటర్ రింగ్ రోడ్ నూట నలభై మీటర్లకు ఎందుకు మారుతున్నారంటే ప్రపంచ నగరంగా రూపుమాపు రూపుదిద్దుకోబోతుందట రాబోయే రోజుల్లో. అందుకని చెప్పి మళ్ళీ భవిష్యత్తులో ఇబ్బంది కాకుండా ఇప్పుడే నూట నలభై మీటర్ల ఎడల్పుతోటి ఔటర్ రింగ్ రోడ్ అట. అందుకని చెప్పి కేంద్రం ఫస్ట్ మేము ఇస్తామన్నారట. తర్వాత వాళ్ళు హ్యాండ్ ఇచ్చేసరికి రాష్ట్రం మీదనే పదహైదు వందల కోట్ల వరకు పడుతుందట. అదే భవిష్యత్తులో ఓఆర్ఆర్ విస్తరణ ఇతరులను ఇతరాలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడే నూట యాభై మీటర్ల వెడల్పుతో భూసేకరణ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం మార్చి ఒకటిన కేంద్రానికి లేఖ రాసిందట. మార్చి అది ఐదున సీఎం చంద్రబాబు ఢిల్లీలో కేంద్ర మంత్రి గడ్కరీతో భేటీ అయినప్పుడు దీని గురించి వివరించారట. సరే, నూట నలభై మీటర్ల వెడల్పుకు భూసేకరణ చేద్దామని చెప్పి గడ్కరీ అంగీకరించారట.
తొలుత ఓకే అన్నారట. తర్వాత ఇప్పుడేమో మీరు కూడా వెయ్యి కోట్లకు పైన అంటున్నారట, పదిహేను వందల కోట్ల వరకు భరించడానికి మీరు కూడా సిద్ధపడాలంటే అమరావతి ఆవశ్యకత దృష్ట్యా, భవిష్యత్తులో అది ప్రపంచ నగరం కాబోతున్న దృష్ట్యా సరేలే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా ఓకే చెప్పారట. దానికి ఆసారు కూడా ఓకే చెప్పారట. ఇప్పుడు మళ్ళీ దానికోసం సపరేట్గా మళ్ళీ పదహైదు వందల కోట్ల రూపాయల వరకు అమరావతి ఔటర్ రింగ్ రోడ్ కేంద్రం పెట్టేది పెడుతుంది. వీళ్ళు మళ్ళీ ఎక్కడైనా ఆ రాజధాని లేకుంటే నగరం డెవలప్మెంట్ ఏదైనా వీలైతే కేంద్రం నుంచి తెచ్చుకోవాలి. కేంద్రం నుంచి తెచ్చుకోవాల్సిన దానికి బదులుగా వీళ్ళే కేంద్రం ప్రాజెక్టుకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వమే డబ్బులు పెడుతుందట. ఏమో మనం అంతా వింతలు విచిత్రాలని అమరావతి చుట్టే ఈ చంద్రబాబు నాయుడు గారి సర్కారులోనే వింటూ ఉంటాం అబ్బా, సీరియస్లీ.